న్యాయాధిపతుల గ్రంథం పదిహేను అధ్యాయము పదహారు వచనంలో, అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కప్పము రెండు కుప్పలను నేను చంపి ఉన్నాను, గాడిద దవడ ఎముకతో వెయ్యి మంది నరులను చంపి ఉన్నాను. ఒక పచ్చి గాడిద దవడ ఎముకతో ఒక కుప్పము రెండు కుప్పములు నేను శత్రువులను చంపి ఉన్నాను అని చెప్తున్నాడు. చంపి ఉన్న తర్వాత అక్కడికి ఇంత గొప్ప కార్యం జరిగిందని అక్కడ సంసోను చెబుతూ, ఇంత కుప్పలు కుప్పలుగా నేను చంపేశాను, వెయ్యి మందిని చంపాను గాడిద దవడ ఎముక చేత. అయితే ఇంతగా యుద్ధము చేసినాక దాహమైంది, సంసోనికి దాహమైంది. దాహమైతే ఏమంటున్నాడంటే, అయ్యో నేను దాహమైంది, నేను ఈ దాహము చేత దప్పికొనుచున్నాను, ఈ దాహము చేత నేను చచ్చిపోయి ఈ సున్నత లేని వారి దగ్గర, అనగా ఈ సున్నత లేని వారితో పాటు నేను చంపిన వెయ్యి మందితో నేను కూడా చచ్చిపోదునా, ఇక్కడ పడిపోతే ఈ సున్నత లేని వారు పక్కన నేను ఉండిపోతాను కదా, ఇంత కార్యం చేసినప్పుడు ఈ చిన్న దప్పిక నువ్వు తీర్చలేవా అని ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు దాహమైనప్పుడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఓ క్రైస్తవుడా, నీవు కూడా నీ విశ్వాసిగా మారిన తరువాత దేవుడు నీ జీవితంలో ఎన్నెన్నో ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేసి ఉండి ఉండి ఉంటే అప్పుడు నీకు గుర్తుకొచ్చి ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు నీకు గుర్తుకు రావచ్చు, దేవుడు నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఈ చిన్న పని నాకు దేవుడు చేయడా అన్న విశ్వాసం నీవు కలిగి ఉండకుండా అప్పుడప్పుడు ఏమని అంటావు తెలుసా? కృంగిపోయి అయిపోయింది నా పని, దేవుడికి ఇదివరకు నాకు చాలా మేలులు చేశాడు, ప్రార్థన చేస్తే ఇప్పుడు జరగట్లేదు మేలులు, ఇటువరకు చెప్పినవన్నీ జరిగినాయి, ఇటువరకు ప్రార్థన చేస్తే దేవుడు ఏది చెప్తే అది చేశాడు నాకు, ఇప్పుడు జరగట్లేదేంటి అనుకుంటావు నువ్వు. అదే అంటున్నాడు సంసోను గారు అంటున్నారు, ఇక ఇప్పుడు చచ్చిపోతే ఉపయోగం ఏంటి నేను, నువ్వు అలా ప్రార్థన చేయాలి. అయితే ఈ ఆఖరిలో నా జీవితంలో ఈ మేలు చేయకపోతే చేసినవన్నీ మర్చిపోతానుగా అని నీకు కలగొచ్చు, చేసినవన్నీ మర్చిపోతాను కానీ నీకు కలగొచ్చు. కలిగి నువ్వు ఒక ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా ఈ సహాయం కూడా నువ్వు నాకు చేయగలవు, నువ్వు నాకు చేయగలవు, నా కష్టంలో నా బాధలో నాకు ఈ సహాయం నువ్వు చేయగలవు అని నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఆ సహాయాన్ని కూడా నీకు చేస్తాడు. అదే చేస్తున్నారు. ఆ దాహము దప్పిక తీరుస్తున్నారు దేవుడు. ఎలా తీరుస్తున్నారు దేవుడు? లెహోలో ఉన్న